Hi friends, welcome to my channel Ratna Anupindi.
ఈరోజు వీడియోలో మనం చేయబోయే వంట బిర్యానీ. బిర్యానీయే కదా, ఇందులో కొత్త ఏముంది, అందరూ చేసేదే కదా అనుకుంటున్నారా? కొంచెం కొత్తగా చేసుకుంటే వెరైటీయే కదా. అందులోనూ బిర్యానీ ఇష్టపడని వాళ్ళు ఉండరు. మరి ఆ వెరైటీ ఏమిటో, టేస్ట్ ఏమిటో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఏమిటి అనుకుంటున్నారా? ఇంకా సస్పెన్స్లో ఉన్నారా? ఇప్పుడు ఆవకాయల సీజన్ నడుస్తుంది, పాత ఆవకాయలు మిగిలిపోతాయి. అదే సిరీస్లో Avakaya biriyani. మొదటిసారి తిన్నప్పుడు నేను కూడా ఒక Avakaya biriyani ఏంటి అనుకున్నాను. కానీ ఒకసారి చేసి తిన్న తర్వాత తెలుస్తుంది దాని అసలు రుచి, మజా. చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్. కొన్ని హోటల్స్లో అయితే Avakaya biriyani ఒక బౌల్ వందల రూపాయల్లో ఛార్జ్ చేస్తున్నారు. కానీ మనం ఇంట్లో అదే ఆ బిర్యానీని సింపుల్గా చేసేసుకోవచ్చు, అది కూడా హెల్దీగా. ముందుగా మనకి కావాల్సినంత బాస్మతి రైస్ తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టాలి. తర్వాత మనకి కావాల్సిన కూరగాయ ముక్కల్ని పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ బంగాళదుంప, క్యారెట్, బఠానీ తీసుకున్నాను. అలాగే 2 పెద్ద ఉల్లిపాయల్ని వీడియోలో చూపించినట్టుగాను పొడుగ్గా చీలికలుగా తరుక్కోవాలి. ఒక టమాటా, 2 క్యాప్సికమ్ కూడా తరగాలి. మసాలా ముద్ద కోసము నానబెట్టిన గసగసాలు, ధనియాలు, జీలకర్ర, 2 లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, 2 ఏలక్కాయలు, అల్లము, వెల్లుల్లిపాయ, కాశ్మీర్ చిల్లీ 2-3 కలర్ కోసం. ఇవన్నీ ఒక 10 నిమిషాలు నానబెట్టి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది మన బిర్యానీ హీరో ఆవకాయ. ఇది మనం చేసే క్వాంటిటీని బట్టి 2-3 పెద్ద స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక కుక్కర్లో కొంచెం నెయ్యి, నూనె వేసి వేడి చేయాలి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించాలి. వేయించడం అంటే ఎర్రగా వేగక్కర్లేదు, ముక్క కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఎప్పుడు వేయించినా కూడా హాఫ్ స్పూన్ పంచదార వేస్తే తొందరగా మగ్గుతాయి. ఒక 2-3 నిమిషాలకు ఉల్లిపాయ ఇలా మగ్గి ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి మనం తరిగి ఉంచుకున్న క్యాప్సికమ్, టమాటా ముక్క వేసి కలపాలి. ఇవన్నీ ఒకసారి కలిసిన తర్వాత మనం తరిగి రెడీగా ఉంచుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసి కలపాలి. ఇవే కాకుండా sweet corn, baby corn, beans ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కొంచెం తగ్గించి వేయాలి, ఎందుకంటే మనం వేసే ఆవకాయలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి.
ఉప్పు వేసాక ముక్కల్లోంచి కొంచెం నీరు ఊరుతుంది. అది కొంచెం ఎగిరే వరకు 2-3 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మనం ఇందాక చూసాం ఏమేమి వేయాలో, ఆ ముద్దను వేసి వేయించాలి.
మసాలా ముద్ద ముక్కలన్నింటికి పట్టేలాగా బాగా కలిపి 2-3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అంటుకుంటుంది. వీడియోలో చూడండి, కొంచెం కింద అంటుకుంటున్నట్టుగా అవుతుంది కదా, అందుకని కలుపుతూ ఉండాలి. మసాలా పచ్చివాసన పోయింది అనుకున్నాక 2 స్పూన్లు పెరుగు వేయాలి. పెరుగు వేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలి. పెరుగు ఇది ఆప్షనల్ మాత్రమే, వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, లేకపోయినా పర్వాలేదు. ఇలా బాగా కలిపిన తర్వాత 2 నిమిషాల పాటు ఉడికించాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి Avakaya biriyani తెలుసు, ఎంతమంది తిన్నారు, ఎంతమంది చేస్తారు, వేరే పద్ధతి ఏమైనా ఉందో నాకు తెలియచేయండి. తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మన హీరో ఆవకాయ గారి ఎంట్రీ. నేను ఇక్కడ ముక్కతో పాటుగా 2 పెద్ద స్పూన్లు వేస్తున్నాను. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఈ ఆవకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ ఏదో ఒకటి మాత్రం ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి, దీనివల్ల ఇంకో 10 మందికి సజెస్ట్ చేయబడుతుంది. బాగా కలిపిన తర్వాత మనం కడిగి నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ ఇప్పుడు ఇందులో వేయాలి. ఈ Avakaya biriyani చేయడం ఈజీ అండ్ సింపుల్ కాబట్టి ఉదయాన్నే హడావుడిలో ఉన్నప్పుడు లంచ్ బాక్స్కి, పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తొందరగా చేసి ఇచ్చేయచ్చు. బియ్యం వేశాక బాగా కలిపి 1 నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు నీళ్లు పోయాలి. మనము బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యానికి 2 నీళ్లు పోయాలి. ఇది మామూలుగా వస్తుంది. బాగా పొడిపొడిగా కావాలి అనుకునేవాళ్ళు 1.5 గ్లాసు పోస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసి తీసుకున్నాను, ఆ నీళ్లు పోస్తున్నాను. నాకు మరీ పొడి పొడిగా అవసరం లేదు, అందుకని 1కి 2 నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి కలిపి ఉప్పు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కొంచెమే ఉప్పు వేసాము, ఆవకాయ వేస్తున్నాం కదా అని. నాకు ఇక్కడ కొంచెం తక్కువ అనిపించింది, అందులో కొద్దిగా వేసాను. ఇప్పుడే ఆవకాయ టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. సరిపోయింది అనుకున్నాక కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి, అంతకన్నా అవసరం లేదు. విజిల్స్ వచ్చి స్టవ్ కట్టేసి పూర్తిగా ఆరిన తర్వాత మూత తీసి కలుపుకోవాలి. కలపడం కూడా కింద నుంచి పైకి తీస్తూ కలపాలి, ఎలా పడితే అలా కలిపేస్తే ముద్ద అయిపోతుంది. ముందరే బాస్మతి రైస్ కదా, తొందరగా ముద్ద అయిపోతుంది. ఇప్పుడు చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి ప్లేటింగ్ చేసుకొని వేయించిన జీడిపప్పుతోటి డెకరేట్ చేసుకుంటే సర్వింగ్కి రెడీ. ఈ ఆవకాయ బిర్యానీని వేడివేడిగా ఏదైనా రైతాతో తింటే ఆహా, ఆ మజాయే వేరు. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా.